కర్మ లేక జ్ఞానము పర్యవసానం సంతోషం అయినప్పటికీ వీటిని గురించి కొన్ని అపార్థాలు ఉన్నాయనడానికి ఎటువంటి సందేహము లేదు. హృదయం యొక్క రహస్యాన్ని పరిపూర్ణంగా ఎవరూ అవగాహన చేసుకోలేకపోయారన్నదే దీనిలోని మర్మం. ఆనందం అనేది స్వయంగా ఒక వాస్తవ స్థితి. నిజం చెప్పాలంటే ఆనందం అనేది అసలైన స్థితి. మిగిలినవన్నీ అంటే దుఃఖము వగైరాలన్నీ వట్టి భ్రమలు మాత్రమే. కొందరు ఆనందాన్ని గురించిన జ్ఞానాన్ని పొంది ఇదే తమ ఆదర్శమని అంగీకరించి దాంతో సరిపెట్టుకున్నారు. మరికొందరు మోక్షము విమోచనము తమ ధ్యేయమని అంగీకరించారు. ఇప్పుడు మనము జ్ఞానము మోక్షము వీటికి గల తేడాను పరిశీలిద్దాం. జ్ఞానము అనగా తెలుసుకోదలిచిన దాన్ని తెలుసుకోవడమే కాక తెలుసుకున్న మాదిరిగానే తయారగుట అని నిర్వచించవలసి ఉంటుంది. ఇప్పుడు అక్కడ మిగిలి ఉన్నది తెలుసుకొనుట మాత్రమే. దానిని ఒకే పోలిక కలిగినటువంటిది అని పిలవచ్చు. ముక్తి అంటే స్వేచ్ఛను పొందడము లేదా స్వేచ్ఛగా తయారవటము అని అర్థము. బంధనాల నుండి విడుదల కావడమే ముక్తి. ఈ రెండు మనస్సుకు సంబంధించిన స్థితులే. మనస్సే వీటిని అనుభవిస్తుంది. ఈ బంధనాన్ని స్వేచ్ఛను అంగీకరించేది అనుభవించేది కేవలం మనస్సే. తెలుసుకోవడం అనుభూతి చెందడమే జ్ఞానం. మనస్సు తాను అజ్ఞానినని తనకు ఏమీ తెలియదని భావించి దానిని తెలుసుకునే అందుకు ఉత్సుకతో దాని యందు శ్రద్ధ వహించి తెలుసుకుంటే దానిని జ్ఞానమని అంటాం. అదేవిధంగా మనస్సు ఏదైనా ఒక విషయాన్ని అప్రియమైనదని భావించి దాన్ని గ్రహించి కలవరం చెందినప్పుడు ఆ స్థితిని బంధనము లేదా దాస్యము అని అంటాం. అటువంటి బంధనాల నుండి విముక్తి చెందడానికి ప్రయత్నించి సఫలమై స్వేచ్ఛను పొందితే దానిని ముక్తి అని అంటాము. అజ్ఞానము జ్ఞానము అనే రెండు మానసిక స్థితులు ఎలాగున్నాయో బంధము విముక్తి అనేవి కూడా మనసు అనుభవించే స్థితులే. ఈ రెండు స్థితులు అవాస్తవములే. వీటి ఉనికి మనస్సులోనే కనబడుతుంది.